హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణినండి. ఈరోజు నేనైతే ఒక వెరైటీ ఉప్మా అనేది చేశానండి. ఉప్మా అంటేనే అసలు మన లైవ్లో పారిపోతారు, అలాంటిది చికెన్తో నేను ఉప్మా చేశా. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి ఉప్మాని, కానీ చికెన్ అందుబాటులో ఉండట్లేదు. లక్కీగా రాత్రి మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. ఒక హాఫ్ కేజీ రాత్రి వండేసాను. కొంచెం అనేది నేను పక్కకు తీసా, ఎందుకంటే ఉప్మా చేద్దామని అనుకుంటున్నాను కదా, చేసేద్దామని కొంచెం తీసి ఉప్పు కారం పసుపు వేసేసి చికెన్ మగ్గనిచ్చేసి దించేసానండి. ఇంకా అది ఉంది కదా, ఎట్లాగో ఇవాళ టిఫిన్ కూడా ఏం లేదు అని చెప్పేసి ఉప్మా చేసేసానండి. ఈ ప్రాసెస్ ఎలానో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే అసలు నవ్వుకోకండి, ఏంటి వెరైటీ ఉప్మా అని మాత్రం అనుకోమాకండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ఎలా వస్తుందా ఏంటా అనుకుని నే చేశాను, బాగుంది. ముందుగా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. రాత్రి ఇట్లా చికెన్ని ఉడికించి పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా తుంచితేనే తునిగిపోతుంది కదా. కొన్ని ఒక సిక్స్ సెవెన్ ముక్కల వరకు తీసుకున్నాను, అలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మామూలుగా అయితే మనం ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుంటాం కదా, కానీ చికెన్ వేస్తున్నాను కాబట్టి అవి ఏం వేయలేదు. జస్ట్ కట్ చేసిన ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుని కొంచెం పసుపు వేసి మగ్గనిచ్చానండి. అలానే మనం ముందుగా కట్ చేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోయిద్దండి. ఎందుకంటే ఆల్రెడీ మగ్గిపోయిన చికెనే కాబట్టి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. కొంచెం కళ్ళుప్పు కూడా యాడ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టేశాను. మా వారు అంటున్నారు, నువ్వు చేసే ప్రయోగాలు ఇప్పుడు యూట్యూబ్లో పెట్టడం అవసరమా అని. అయ్యో, అసలుకే చికెన్ ఉప్మా చేస్తున్నా, పెట్టకపోతే ఎలా అని చెప్పేసేసి పెడుతున్నాను. సరిపోను వాటర్ అనేది తీసేసుకున్నాను. సేమియా ఉప్మా తీసుకున్నానండి. మామూలుగా అయితే బొంబాయి రవ్వతో చేద్దాం అనుకున్నా, ఆ రవ్వ అయితే లేదని చెప్పేసేసి సేమియాతో అయితే ట్రై చేశాను. చూడండి ఉడికిపోయింది. మా బాబు కలుపుతూ ఉన్నాడు. అయిపోయిందండి. ఎంతో రుచి.